ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం నుండి మీరు చదివితే, దేని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఏ విషయంలో కూడా నువ్వు చింతించాల్సిన అవసరము లేదు. అనుకున్నటువంటి పని జరగకపోయినా మనుషుడికి చింత కలిగి ఉంటుంది. లేక చెప్పిన మాట వినని కారణం చేత కుటుంబాల్లో చింత కలిగినటువంటి పరిస్థితులను చూస్తాం. అయితే ఇవేవి కూడా నిన్ను కలవరపరచకుండా ఉండాలంటే నువ్వు ప్రతిదీ దేవునికి విన్నవించుకునేటువంటి వాడుగా ఉండాలి. దేవునికి అప్పగిస్తే దేవుడే ఆ విషయంలో ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడు. యోబు సమస్తము కూడాను దేవునికి అప్పగించాడు. దూషిస్తున్నా కానీ, స్నేహితులు విరోధంగా మాట్లాడుతున్నా, తన భార్య మాట్లాడినా ఏ విషయంలో కూడా అతడు చింతించకుండా సామరస్యంగానే ఉన్నటువంటి స్థితిని చూస్తాం. దేవుడు చెప్పినటువంటి మాటలన్నీ వినిన తరువాత అతనిలో ఉన్నటువంటి బలహీనతను గుర్తించి ఆ విషయమై దేవుని ఎదుట ఒప్పుకొనగా దేవుడు తిరిగి మరలా మొదటి స్థితికి తెచ్చినట్లుగా చూస్తాం.